Hi, hello, నమస్తే, welcome to twenty four by seven news T V. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు bigg boss analyst Paritala Murthy గారు. మరి ఆయనతో మాట్లాడి bigg boss లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అనేది ఆయనతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
సూపర్.
సార్, ఇప్పుడు చూసుకుంటే లాస్ట్ టైం మీరు ఏదైతే చెప్పారో bigg boss ప్రోమోలో ఎయిట్ అనేది ఇన్ఫినిటీ సింబల్ తో చూపిస్తారని చెప్పేసి ఎగ్జాక్ట్ గా అదే ప్రోమోలో చూపించారు. సో మరి కాన్సెప్ట్ ఎలా ఉండ ఉండబోతుంది అంటారు?
అంటే ఇప్పుడు లోగో చూసాం మనం, లోగోలో మధ్యలో ఒక పువ్వు గుర్తు మిస్టరీస్గా, సో అడ్డంగా ఎయిట్ అనేది తిరిగి, సో ఇట్లా స్టార్ట్అప్ ఇట్లా మళ్ళీ ఎయిట్ అనేది వచ్చింది.
అవును,
అంటే మనకు చెప్పకనే చెప్పారు ఈసారి ఇన్ఫినిటీ ఏదైనా కూడా ఒక సో హ్యూజ్గా ఉంటుంది, ఏదైనా కూడా అంటే నార్మల్గా ఉండదు, అంతా కూడా ఎక్స్ట్రీమ్లో ఉంటుంది.
అంతకు మించి ఉంటుంది.
ఇన్ఫినిటీ ఏదో ఎమోషన్ కానీ లవ్ కానీ లోపల గొడవలు కానీ ఏదైనా సరే what ever drama కానీ అంతా కూడా ఇన్ఫినిటీ ఉంటుంది. అదే కాన్సెప్ట్తో నాగార్జున గారు కూడా సో మీకు హౌస్ని ఇంట్రడ్యూస్ చేయడమే ఆ రేంజ్లో చేస్తారు ఈసారి అయితే.
ఓకే,
ఏంటంటే ఇదిగో ఇది కిచెన్, ఇక్కడ గొడవలు చాలా ఇన్ఫినిటీ ఉంటాయి. సో ఇదిగో ఇదంతా లా లాన్ ఏరియా, ఇక్కడ అంతా ఎంటర్టైన్మెంట్ మీకు ఫన్ మోర్ ఇన్ఫినిటీ రేంజ్లో ఉంటుంది.
ఇన్ఫినిటీ.
ఇట్లా సంథింగ్ కొత్తగా లోగో అయితే బాగుంది, కలర్ఫుల్గా ఉంది. అంటే పాత దాంతో చూసుకుంటే అంత గోల్డ్ స్కీమ్తో వెళ్ళేవాళ్ళు ఎప్పుడు కూడా, ఒక గోల్డ్ కలర్ బ్లాక్ కలర్ ఈ స్కీమ్తో వెళ్ళేవారు. ఈసారి చాలా కలర్ఫుల్గా రంగోలీ హోలీ కలర్స్ వాడతాం చూసారు మనం, సో అట్లా బ్రైట్గా ఆ కలర్స్తో వచ్చింది.
అవును, చాలా బ్రైట్ గా ఉన్నాయి కలర్స్ కూడా.
సో లోగో ప్రకారం చూస్తే ఓకే, కొంచెం కొత్తగా ఉండబోతుంది ఈసారి. టీం కూడా మారారు ఈసారి. Bigg Boss team last time season seven చేసిన వాళ్ళైతే లేరు, ప్రజెంట్ అంతా కొత్త టీం వచ్చారని ఒక టాక్. సో కొత్త టీం వచ్చారు కాబట్టి అంతా కూడా ఫ్రెష్గా కొత్తగా ఉండే ఛాన్సెస్ ఉంటాయని అనుకుంటున్నాను నేనైతే.
మీరు లాస్ట్ టైం ఏదైతే లోగో అనేది ఇన్ఫినిటీ ఎయిట్ అని చెప్పేసి అన్నారో అట్లానే వచ్చింది. అండ్ అలాగే మీరు మనం ఇంకోటి కూడా డిస్కస్ చేసాం ఏంటంటే హౌస్ కూడా ఎయిట్ అనేది సింబల్ తో ఉంటుంది అటువైపు ఇటువైపు అని, అదే ఉండిపోతుంది అంటారా?
సో మేబీ హౌస్ నేను అనుకుంటున్నా, అంటే ఇప్పటివరకు కొంతమంది అక్కడ సెట్ వర్క్ కూడా చూసారు, అంటే మీరు అటు సైడ్ వెళ్ళిన వాళ్ళందరూ కూడా చూసారు, నేను కూడా చూసాను. నేను ఒక సెట్ ఉంది, పక్కన ఇంకొక సెట్ వర్క్ కూడా నడుస్తుంది, మధ్యలో ఒక ఎంటీ ప్లేస్ ఉంది అనమాట. ఈ empty place suppose anchor stage work అదే అనుకున్నా, సో మనకి ఒక హౌస్ సరిపోతుంది ఎప్పుడు కూడా. బిగ్ బాస్ హౌస్కి ఒక పెద్ద హౌస్ లాగా ఒక సెట్ అని. ఇప్పుడు రెండు ఉన్నాయంటే సమ్ పార్టీషన్ ఏమైనా ఉంటుందా అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. సో ఎయిట్ మెంబర్స్ ఒక ఒక దాంట్లో ఒక హౌస్లో, ఎయిట్ మెంబర్స్ ఇంకొక హౌస్లో ఉంటే ఆ ఫన్ అనేది వేరే ఉంటుంది. వీకెండ్ వచ్చిన తర్వాత కానీ జనాలకు తెలీదు, అంటే కొంచెం థ్రిల్ అవుతారు. పబ్లిక్ కూడా చూసేవాళ్ళు హౌస్ వన్లో అది జరిగింది, హౌస్ టూలో ఇది జరిగింది, ఆ వేరియేషన్స్ కూడా మారుతూ ఉంటాయి.
అవును,
సో వాయిస్ చెప్పేటప్పుడు కూడా మనకి టెలికాస్ట్ చేసేటప్పుడు కూడా హౌస్ వన్ హౌస్ టూ అని చెప్పడం బ్యా బ్యాక్ నుంచి.
హౌస్ టూ
సో పార్టిసిపెంట్స్ అక్కడ ఎనిమిది మంది, ఇక్కడ ఎనిమిది మంది, ఇంకెవరు వస్తారు, వైల్డ్ కార్డ్ ఎవరైనా వస్తారా ఏంటి అనేది. సో టాస్క్లు అప్పుడు ఏమైనా షఫిల్ చేయడం, లేదంటే స్వాప్ చేసుకోమని ఒక సాటర్డే సండే ఒక ఇద్దరిని అటు పంపి ఒక ఇద్దరిని ఇటు పంపించడం, ఇట్లా సంథింగ్ ఏదైనా ఒక కాన్సెప్ట్తో వెళ్తారేమో ఈసారి ఎయిట్ కాబట్టి, సో అట్లా ఏమైనా వెళ్తారేమో, ఎయిట్ ఎయిట్ మెంబర్స్ ఇటు ఎయిట్ మెంబర్స్ అటు సిక్స్టీన్ మెంబర్స్తో సో మేబీ వెళ్తారేమో అని ఒక టాక్.
సపిల్
లాస్ట్ టైం మీకు చూస్తే సీజన్ సిక్స్లో ట్వంటీ వన్ మెంబర్స్ని ఒక్కసారి ఇంట్రడ్యూస్ చేశారు హౌస్లో.
అవును.
సో దానివల్ల ఏమైపోయిందంటే క్లమ్జీ అయిపోయింది బాగా. అంటే ఎవరికి కూడా వాళ్ళ కంటెంట్ ఇవ్వడానికి స్పేస్ అనేది దొరకల.
ఫ్లాప్ అవడానికి మెయిన్ రీజన్ అదే అండి.
దాంతో దాంతో ఏమైందంటే ఫస్ట్ వీకే కొంతమంది నామినేషన్స్ ఉండి స్ట్రాంగ్ ప్లేయర్స్ అనుకున్న వాళ్ళందరూ టూ త్రీ వీక్స్లోనే వచ్చేసారు.
వచ్చేసారు బయట.
ఇప్పుడు మీకు అభినయశ్రీ చూడండి, ఎంటర్టైన్మెంట్ బ్రహ్మాండంగా ఇచ్చేది ఉండుంటే, సో సెకండ్ వీక్ ఎలిమినేట్ అయిపోయింది ఫస్ట్ వీక్స్లోనే.
అవును.
అలాగే చంటి చంటి కూడా నాలుగో వారమో ఐదో వారమో ఎలిమినేట్ అయిపోయాడు. అలాగే ఇంకొక అమ్మాయి ఎవరో వచ్చింది, ఆ అమ్మాయి ఆ అమ్మాయి కూడా అలాగే బాగా ఎంటర్టైన్ చేసేది, డ్యాన్సర్ అమ్మాయి, ఆ అమ్మాయి కూడా వెంటనే ఎలిమినేట్ అయిపోయింది. సో ఇలాగా సుదీప్ అనుకోండి. సో సీజన్ సిక్స్లో కొంత స్ట్రాంగ్ ప్లేయర్స్ అందరూ ఎలిమినేట్ అయిపోయారు. ఎవరైతే ఎంటర్టైన్మెంట్ పర్ఫామ్ చేయకుండా టాస్క్లు ఆడతారో వాళ్ళు సస్టైన్ అవుతూ టెన్త్ లెవెన్త్ ఫిఫ్టీన్త్ వీక్ వరకు వచ్చారు. దానివల్ల ఏమైంది, అప్పుడు ఎంటర్టైన్మెంట్ టాస్క్లు పెడితే bigg boss సినారీ ఎలా ఉంటుందంటే ఈ వారం ఈ టాస్క్, ఈ వారం ఈ టాస్క్, వాళ్ళు వారాలు చూసుకుంటారు. ఇప్పుడు మనం ఎలా ప్రోగ్రామ్ చేస్తాం ముందుగా అనుకుని, సో వాళ్ళు కూడా అలాగే సెకండ్ వీక్లో ఈ టాస్క్లు ఉంటాయి, థర్డ్ వీక్లో ఈ టాస్క్లు ఉంటాయి, ఆ ప్రాపర్టీస్ అవంతా కూడా సెట్ చేసేసుకుంటారు. ఇప్పుడు సడన్గా వాళ్ళు వెళ్ళిపోయారు అనుకోండి, ఇప్పుడు సపోజ్ ఒక డ్యాన్సర్ని హౌస్లోకి పంపించాం, సో మనం ఏ సెవెంత్ వీక్ డ్యాన్స్ మీద ఒక కాన్సెప్ట్ అనుకుని టాస్క్ అనుకున్నాం, సెవెంత్ వీక్ వరకు ఈ డ్యాన్సర్ ఉండాలి కదా, ఎలిమినేట్ అయిపోయింది అనుకోండి సెకండ్ థర్డ్ వీక్లోనే.
అవును.
సో ఆ కాన్సెప్ట్ అనేది అక్కడ ఆ కంటెంట్ డ్యాన్స్ రాని వాళ్ళు పర్ఫామ్ చేస్తారు.
కంటెంట్ వచ్చే ఛాన్స్ లేదు. అవును.
ఇప్పుడు రీప్లేస్మెంట్ అన్నట్టే కదా, వీళ్ళు వెళ్ళిపోతే వీళ్ళ ప్లేస్లో ఇంకొకరు ఆడాలి. సో అక్కడ ఏంటి డ్యాన్స్ రాదు, కాన్సెప్ట్ ఉంటుంది, బట్ ఎంటర్టైన్మెంట్ అవరు, పబ్లిక్ కూడా వీళ్ళ డ్యాన్స్ ఏం చూస్తాం అనుకుంటారు. అదే ప్లేస్లో ఒక డ్యాన్సర్ డ్యాన్స్ చేస్తుంది అనుకోండి, ఆ కిక్ వేరే ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఇంట్రెస్టింగ్ గా చూస్తారు,
సో ఇద్దరు డ్యాన్సర్లకు పోటీ పెడితే ఎప్పుడు చూస్తారు ఎవరు బాగా చేస్తారని.
అవును.
ఒక డ్యాన్స్ రాని వాళ్ళు ఒక డ్యాన్స్ బాగా వచ్చిన వాళ్ళు ఉంటే తేలిపోద్ది.
వచ్చిన వాళ్ళు. <chuckles>
సో అట్లాగా ఏంటంటే వీళ్ళు ఇరవై ఒక్క మందిని ఒకేసారి పొలోమని పంపించేసరికి అక్కడ క్లమ్జీ అయిపోయి కొంత బాగా స్ట్రాంగ్గా ఆడే ఆడగలిగి సత్తా ఉన్న వాళ్ళందరూ, సో వాళ్ళకి సోషల్ మీడియాలో ఫేమ్ లేక ఇక్కడ ఎలా ఎలిమినేట్ అయిపోతారంటే వాళ్ళు సెలబ్రిటీలే.
అవును.
సో బ్రహ్మాండంగా వాళ్ళకి ఒక పేరు అనేది ఉంటుంది, మంచి మంచి సినిమాలు చేసి వస్తారు. బట్ సోషల్ మీడియాలో వాళ్ళకి అంత ఉండదు, వాళ్ళకి ఇన్స్టా ఫాలోవర్స్ ఉండరు, వాళ్ళకి ఫేస్బుక్ పేజ్ ఫాలోవర్స్ ఉండరు, అలాగే వాళ్ళంతా యాక్టివ్గా ఉండరు సోషల్ మీడియాలో.
ఫేమ్ లేదు.
కానీ ఇక్కడ ఓట్లు వేసేది అందరూ కూడా సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళే ఓట్లు వేస్తారు.
అవును. నిజం.
సో హౌస్ వైఫ్స్ కానీ వాళ్ళు కానీ ఓట్లు వేయడానికి యాప్లోకి వెళ్ళి వేయాలంటే వాళ్ళు వేయరు.
ఇప్పుడు చాలామంది నాకు పర్సనల్గా మెసెంజర్లో మెసేజ్ పెడుతుంటారు ఏంటంటే, సార్ ఓటు వేయాలి, మేము వాళ్ళకి ఓటు వేయాలనుకుంటాం, ఓటు వేయాలంటే ఎక్కడ ఉంటుంది సార్ అని అడుగుతారు. స్టిల్ ఇప్పటికీ ఈ క్వశ్చన్ చాలామంది అడుగుతుంటారు నన్ను.
అవును.
అంటే సోషల్ మీడియా మీద అవగాహన లేక.
లేకపోవడం.
యాప్లోకి వెళ్ళాం సార్ మాకు కనబడట్లేదు ఏంటి అని అడుగుతారు. సో యాప్లోకి వెళ్ళి ఏదో ఒక లైవ్ స్ట్రీమ్ చూసుకోండి అమ్మ, కింద ఓట్ అని వస్తుంది, ఓట్ నొక్కితే మనం ఓటు వేయచ్చు.
<laughs>
టెన్ ఓట్స్ వరకు ఒక ఒక సీజన్లో వేశారు. ఇప్పుడు లాస్ట్ సీజన్లో ఒక ఓటే పెట్టారు, ఓన్లీ వన్ vote.
అవును.
One vote ఎవరికైనా వేయండి, మీకు అక్కడ ఫొటోస్ వస్తే ఓటు వేసుకోండి అని చెప్పేవాడిని. అంటే వాళ్ళు టెలికాస్ట్ చూస్తారు, మా టీవీలోనూ టెలికాస్ట్ టైమింగ్ ఉంటుంది, ఆ టైమింగ్కి టెలికాస్ట్ చూస్తారు. బట్ ఓటు వేయడానికి వాళ్ళు ఓటు వేయరు. వాళ్ళు నచ్చిన కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిపోయినా కూడా ఎలిమినేట్ అయిపోయింది అనుకుంటారు తప్ప వాళ్ళు ఓటు లేరు పాపం. సో అలా కొంతమంది సోషల్ మీడియాలో ఫేమ్ లేక ఎలిమినేట్ అయిపోతారు. అదే సోషల్ మీడియాలో కొంచెం బాగా ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు సస్టైన్ అవుతూ టెన్త్ వీక్ వరకు వెళ్ళిపోతూ ఉంటారు అనమాట.
అవును.
సో ఈ ఇబ్బంది లేకుండా ఈసారి అదే ఎయిట్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ పెట్టారనుకోండి, సో ఈ ఎయిట్ మెంబర్స్కి ఎయిట్ మెంబర్స్లో వీళ్ళిద్దరు నామినేషన్ అయినా వీళ్ళిద్దరు నామినేట్కి వెళ్ళినా అక్కడ కొంచెం వాళ్ళకి స్క్రీన్ స్పేస్ అనేది దొరుకుతుంది, వాళ్ళు పర్ఫామ్ చేసుకుంటానికి దొరుకుతుంది.
దొరుకుతుంది.
దానివల్ల ఏంటంటే కనెక్ట్ అవుతారు, అరే వీళ్ళు బాగా ఆడుతున్నారు, వీళ్ళని కొంచెం మనం ముందుకు తీసుకెళ్ళచ్చు అని ఓటేసే ఛాన్స్ ఉంది.
ఎయిట్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ కూడా ఏంటి అంటే వీళ్ళు మాత్రం ఒక బ్యాచ్, వీళ్ళు మాత్రం ఒక బ్యాచ్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
అలా కూడా ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఇంకా బాగుంటుంది కూడా షో. ఇప్పుడు లాస్ట్ సీజన్లో మనకి శివాజీ బ్యాచ్, సీరియల్ బ్యాచ్ దీనివల్ల హిట్ అయింది.
అవును.
ఇప్పుడు హీరో విలన్ ఇద్దరు ఉండాలి సినిమాలో. సో విలన్ లేకపోతే హీరో ఒకడు <laughs> వాడికి వాడే సోలో ఫైట్ చేసి, సో అలాగే ఇద్దరు ఉండాలి, ఒకరు నెగిటివ్ ఒకరు పాజిటివ్, are ఏదైనా సరే నెగిటివ్ నెగిటివ్ పాజిటివ్ పాజిటివ్ ఏదైనా ఒక రెండు బ్యాచ్ ఉండాలి.
<laughs> అవును.
ఉంటేనే వాళ్ళిద్దరి మధ్య ఆ ఫైట్, వాళ్ళిద్దరి మధ్య కాన్వర్సేషన్ అనేది బాగా హిట్ అవుతుంది.
అవును.
సో అందుకనే లాస్ట్ సీజన్ బాగా హిట్ అయింది.
అవును.
So serial batch, Shivaji batch వీళ్ళు ఎలా ఆడతారు, వాళ్ళని మరీ అంత చిన్న చూపు చూస్తున్నారు, వీళ్ళకి ఎంత గర్వం, వీళ్ళకి ఎంత ఇది అని బయట మాట్లాడుకుంటాం, ట్రోల్స్ చేయడం అది జరుగుతూ ఉంటుంది.
ఒక పోటీ ఉంది. సో ఇప్పుడు చూసుకుంటే bigg boss స్టార్టింగ్ లో చూసుకుంటే మనకి ఓన్లీ వన్ అవర్ మాత్రమే స్ట్రీమ్ అయ్యేది. తర్వాత తర్వాత ట్వంటీ ఫోర్ బై సెవెన్ అని చెప్పేసి పెట్టారు కదా, మరి ఇప్పుడు ఎలా ఉండబోతుంది? ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటుందా లేదంటే వన్ అవర్ మాత్రమే స్ట్రీమ్ చేస్తారా మనకి?
లేదు లేదు twenty four by seven hundred percent ఉంటుంది.
ఉంటుంది.
ఇక్కడ స్ట్రీమింగ్లో కూడా మీకు వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది, one minute one hour ten minutes, one hour twenty minutes అట్లా పెట్టేస్తారు.
okay. Twenty minutes
బట్ టెలికాస్ట్ మాత్రం వన్ అవర్. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే చాలామంది లైవ్లో చూస్తారు, లైవ్లో చూస్తారు. ఇప్పుడు ఒక టాస్క్ జరిగింది, ఒకళ్ళు విన్నర్ అయ్యారనుకోండి, వీళ్ళు విన్నర్ అయిపోయారు అనుకుంటారు. బట్ ఆ టాస్క్ ఏంటి, ఎలా జరిగింది, ఎలా విన్నర్ అయ్యారు అనే ఆ కెమెరా ఫోకస్ ఏదైతే ఉంటుందో అది లైవ్లో చూపెట్టరు, లైవ్లో కట్ అయిపోతుంది అది.
చూపించారు.
సో ఇన్ కేస్ ఇప్పుడు మన ఇద్దరం ఉన్నాము, గొడవ పడ్డాం ఆ టాస్క్లో, నేను ఏదో ఆర్గ్యూ చేస్తాను, మీరు ఏదో ఆర్గ్యూ చేశారు. సో మన ఆర్గ్యుమెంట్ అనేది లైవ్లో రాదు,
రాదు.
అంటారు. ఓకే.
రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి, అది రాదు. జస్ట్ అక్కడ కట్ అయిపోద్ది.
ఓకే.
ఓన్లీ స్ట్రీమింగ్లోనే మన ఇద్దరు గొడవ చూపిస్తారు.
చూపిస్తారు.
సో దాన్ని ప్రోమో వేస్తారు.
ఓకే.
సో ఇక్కడ స్ట్రీమింగ్ కూడా ఏంటంటే హాట్స్టార్లో ఆ టైంకి మొత్తం అంతా స్ట్రీమ్ ఒక్కసారి పెట్టేస్తారు. ఇక్కడ టెలికాస్ట్ వచ్చేసరికి ఏమవుతుంది అంటే మీకు మనకి బ్రేక్స్, యాడ్స్ రావడం, బ్రేక్స్ రావడం, బ్రేక్ బ్రేక్గా మనం చూస్తాం.
అవును.
ఇక్కడ ఏదైతే మనం టెలికాస్ట్లో చూస్తామో అది మీకు స్ట్రీమింగ్లో ఫర్ ఎవర్ ఉంటుంది. మళ్ళీ మీకు ఇక నా నెక్స్ట్ డే చూసుకోవచ్చు, మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు. బట్ లైవ్లో వచ్చే కంటెంట్ ఏంటంటే ఏదైనా కూడా మెయిన్ కోర్స్ ఏదైతే ఉంటుందో అక్కడ టాస్క్లో ఒక ఫైట్ జరిగింది, ఏదైనా టాస్క్ ఓపెన్ అప్ అయింది, ఇలా మెలికల్ మెలికల్ టాస్క్ ఉంది, అది చూపెట్టాలి. ఆ కెమెరా మాత్రం ఆఫ్ చేసేస్తాడు మనకి, మనకి లైవ్లో అయితే చూపెట్టరు.
ఆఫ్ చేసేస్తారు.
బట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది, yes you are the captain, నువ్వు ఈయన క్యాప్టెన్ అయ్యాడు, లేదంటే వీళ్ళు టాస్క్లో గెలిచారు, లేదా ఈ టీం టాస్క్లో గెలిచింది, ఇది మాత్రం తెలుస్తుంది అంతే.
తెలుస్తుంది.
ఎలా గెలిచారు అనేది తెలియదు. సో కాబట్టి స్ట్రీమింగ్ చూడాలి చాలామంది, లేదా లై మన టెలికాస్ట్ అయినా చూడాలి.
ఓకే. టెలికాస్ట్ అయినా చూడాలి. సరే, ఇప్పుడు కంటెస్టెంట్ విషయానికి వస్తే కొంతమంది కొత్త పేర్లు కూడా బయటకు వస్తున్నాయి, వాళ్ళు ఎవరంటారు?
అవును, అంటే రీసెంట్గా మనం మొన్న లాస్ట్ మాట్లాడుకున్న దానికంటే ఒక ఏడుగురు పేర్లు అయితే వినపడుతున్నాయి. సో వాళ్ళు ఎవరు చెప్తా లిస్ట్ ఉంది నా దగ్గర.
ఓకే.
సో ఒకళ్ళు ఏంటంటే ప్రేరణ కంబం. సో ఈమె మీకు కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కొంచెం ఫేమస్.
ఓకే.
అమ్మాయి కన్నడ అమ్మాయి అనుకుంటా, I think so, నాకు అంత ఐడియా లేదు. ఆ సీరియల్ అయితే ఫేము.
ఓకే.
సో ఆ అమ్మాయి వచ్చే ఛాన్స్ ఉంటే, ఆ అమ్మాయి వస్తే కొంచెం అమ్మాయికి ఫ్యాన్ ఫాలోయింగ్ అది కూడా ఉంది. సో కనెక్ట్ అవుతారు జనాలు బాగా, ఎందుకంటే ఆ సీరియల్ హిట్ కాబట్టి హిట్ కాబట్టి ఆ అమ్మాయి సాఫ్ట్ కార్నర్ ఉండే ఆ అమ్మాయి మీద కృష్ణ క్యారెక్టర్, సో కొంచెం కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటే అమ్మాయి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
కనెక్ట్ అవుతారు. ఆ సీరియల్ కూడా చాలా మంది ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఓకే.
ప్లస్ అమృత ప్రణయ్, అమృత ప్రణయ్ గుర్తుంది మీకు, వచ్చే అవకాశం అయితే ఉంది.
ఓకే.
సో అలాగే వంశీ కృష్ణ అని అతను వస్తున్నాడు ఇన్ఫ్లుయెన్సర్. అలాగే మోడల్ ఒక అతను ఉన్నాడు, సయ్యద్ అబు, సయ్యద్ అబు అని అతని పేరు కూడా వినపడుతుంది.
ఓకే.
అప్రోచ్ అయ్యాడు అంటే ఇప్పుడు వీళ్ళందరూ కూడా కన్ఫర్మేషన్ అయినట్టు కాదు, మనకి ఏవో ఆగస్ట్ మిడ్లోనో ఎప్పుడో ఒక కన్ఫర్మేషన్ లిస్ట్ వస్తుంది, అప్పుడు మనం కన్ఫర్మ్ లిస్ట్ మాట్లాడుకుని with photographs one two three అని వేసుకుందాం.
పెట్టుకోవచ్చు.
సో వీళ్ళు ఏంటంటే అప్రోచ్ అయిన వాళ్ళు మాత్రమే ఇప్పటి వరకు అప్రోచ్ అయిన లిస్ట్. తర్వాత ఈటీవీ ప్రభాకర్ గారు లాస్ట్ టైం రావాల్సింది, సో లాస్ట్ టైం కొంచెం మిస్ అయ్యారు, ఈ టైం వచ్చే ఛాన్స్ ఉందని అయితే ఒక టాక్ అయితే ఉంది.
ఓకే. అవును.
మరి అయితే కన్ఫర్మేషన్ అనేది అయితే మన మన దగ్గర లేదు, లిస్ట్లో అయితే అనుకుంటున్నారు, పేరు అయితే ఉంది.
లేదు.
తర్వాత రవి శివతేజ అని చెప్పి మీకు సూర్య వెబ్ సిరీస్, చిన్న చిన్న వెబ్ సిరీస్లో తను కొంచెం కామెడీ యాక్టింగ్ అది చేస్తూ ఉంటాడు, మంచి యాక్టర్ తను, మంచి టైమింగ్ అది ఉంటుంది. సో తను కూడా వచ్చే ఛాన్స్ ఉంటే. ఆ తర్వాత సింగర్ సాకేత్, చాలామంది సాహిత్ సారీ సారీ సాహిత్ చాలా మంది సాయి కృష్ణ అనుకున్నారు, శ్రీకృష్ణ వస్తున్నాడు అనుకున్నారు.
ఓకే. అవును.
బట్ శ్రీకృష్ణ కాదు, సాకేత్ సాహిత్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే సార్, ఇప్పుడు
సో వీళ్ళు అయితే లిస్ట్ ప్రకారం ఈ ఏడుగురు కొత్త కొత్తగా యాడ్ అయ్యారు. తర్వాత ఊర్మిళ చౌహాన్ అని ఒక మోడల్ కూడా ఉంది, హైదరాబాద్ మోడల్. సో ఆ అమ్మాయి కూడా ఛాన్స్ అయితే ఉన్నాయని చెప్తున్నారు. అది
ఓకే సో ఇప్పుడు చూసుకుంటే రీసెంట్ గా ఫేమ్ లోకి వచ్చిన kumary aunty ని చూసుకుంటే రీసెంట్ గా సోను సూద్ గారు కానీ, అంతకు ముందు రేవంత్ రెడ్డి గారు కానీ, ఇట్లా ఆమె కూడా ఫేమ్ లోకి వచ్చింది కదా, మరి ఆవిడ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది అంటున్నారు, నిజమంటారా?
అంటే kumary aunty పేరు అయితే వినపడింది అండి, బిగ్ బాస్కి వెళ్తుంది బిగ్ బాస్కి వెళ్తుంది అని.
అవును.
బట్ అయితే ఇప్పుడు వరకు కన్ఫర్మేషన్ అయితే లేదు, లిస్ట్లో కూడా ఆమె పేరు అయితే లేదు. అంటే ఎవరు అప్రోచ్ అయ్యింది కానీ, లేదంటే తను ఆమె మా టీవీ ఆఫీస్కి వెళ్ళింది కానీ అది కానీ అయితే లేదు.
లేదు.
ఇప్పుడు కూడా పేర్లు ఎలా బయటికి వస్తాయంటే నేను చెప్తా, అదే పెద్ద సీక్రెట్ ఏం కాదు. సో వాళ్ళు ఇప్పుడు మీకు ఫోన్ చేశారనుకోండి, మీరు ఖచ్చితంగా వాళ్ళ ఆఫీస్కి వెళ్తారు కదా, ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఎవరో ఒకరు కంట్లో పడతారు కదా, సో అంగా పలానా షాన్వి యాంకర్ వస్తుందంట అని చెప్పేస్తారు.
అవును. అవును.
అలా అప్రోచ్ అయినట్టు అనమాట. సో ఇంతవరకు అయితే లిస్ట్లో అయితే తన పేరు అయితే kumary aunty పేరు అయితే లేదు.
ఓకే. రాలేదు.
మరి వస్తే బాగానే ఉంటుంది పర్ఫెక్ట్గా. అంటే ఆ లోపల వంట వంట చేయడం అని అదని ఇదని ఎక్కడైనా కూడా లొల్లి వచ్చేది కిచెన్లోనే, కిచెన్లోనే స్టార్ట్ అవుతుంది కదా.
వంట చేయడానికి. అవును, వంటలక్క అని చెప్పేసి చాలా సీజన్స్ లో టాక్ వచ్చింది
వంటల వల్లే ప్రాబ్లం వస్తుంది. ఎన్ని సీజన్లో చూసుకోండి కిచెన్ దగ్గరే లొల్లి అవుతుంది, ఆ కిచెన్ దగ్గర డ్యూటీనే లొల్లి అనేది అవుతుంది.
అవును.
సో అక్కడే ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంటాయి. సో వస్తే మంచిదే, బాగుంటుంది, ఎంటర్టైన్మెంట్ కూడా ఆవిడ బాగానే చేస్తుంది. బట్ ప్రస్తుతంగా అయితే లేదు.
లేదు. సార్ మనం కాంట్రవర్సీ పరంగా చూసుకుంటే లాస్ట్ టైం మనం డిస్కస్ కూడా చేసాము వేణుస్వామి గారి గురించి. అండ్ అలాగే ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన అప్డేట్ ఏంటంటే వేణుస్వామి గారు అండ్ అలాగే వాళ్ళ వైఫ్ కూడా రాబోతున్నారు అని చెప్పేసి, నిజమంటారా అది?
అంటే లాస్ట్ టైం చెప్పాను నేను ఆల్రెడీ, మనకైతే ఇంతవరకు లిస్ట్లో అయితే ఆయన పేరు అయితే లేదు.
చెప్పారు.
వచ్చినా ఒకవేళ ఆయన వెళ్ళడనే నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఆయనకున్న దానికి కానీ అంటే ఒక షో మీద ఒక కొంతమందికి కొన్ని కొన్ని అభిప్రాయాలు ఉంటాయి.
<laughs>
సో వాటిని వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ఉంటారు, లేదులేండి మీరు ఎంత ఫోర్స్ చేసినా నేను రానులేండి అని చెప్తూనే ఉంటారు. సో మేబీ ఆయన వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, వెళ్తే మాత్రం బాగుంటుంది.
అవును.
ఎందుకంటే ఆయన ఎలా బిహేవ్ చేస్తారు ఏంటి, ఆయన రెగ్యులర్ ఇదేంటి అనేది జనాలకి ఆడియన్స్ క్యూరియాసిటీని, వెళ్తే బాగుంటుంది. అయితే ప్రస్తుతం అయితే మరి లిస్ట్లో అయితే లేదు, మరి చూద్దాం. మరి ఇంక నెక్స్ట్ మనం ఒక కన్ఫర్మ్ లిస్ట్ అనేది ఆడియన్స్కి చెప్పేద్దాం నెక్స్ట్ టైం.
చూడాలి ఎవరెవరు రాబోతున్నారు. ఎస్ సార్. మరి అయితే ప్రస్తుత ప్రస్తుతం వరకు అయితే bigg boss అఫీషియల్ గా అనౌన్స్ చేసింది, లోగోని అయితే రిలీజ్ చేశారు, దానికి సంబంధించిన ప్రోమో. సో ఇంకా ముందు ముందు ఎలాంటి అప్డేట్స్ వస్తున్నాయి అనేది అయితే మన ఛానల్ అయితే మనం డిస్కస్ చేయాలి. అండ్ మీరు కూడా ఫర్దర్ అప్డేట్స్ తెలుసుకోవాలంటే మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Signing off channel.